హలో ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? Welcome back to our channel. నిన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదా, ఇంకా వెంటనే నెక్స్ట్ డే ఇలా గోరింటాకు పెట్టేసుకున్నాం. యాక్చువల్గా మా పాపకి పెట్టి తర్వాత నేను పెట్టుకుందాం అనుకున్నా, తనైతే సపోర్ట్ చేయలేదు. ఇంకా చూసారు కదా, అందుకని నా హ్యాండ్ అంతా కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉంది తనకు పెట్టడానికి ట్రై చేసి. గోరింటాకు అంటే చిన్ననాటి డేసే గుర్తొస్తూ ఉంటాయి. అండ్ మా పాప అయితే పంచదార తినడానికి ట్రై చేస్తుంది. ఆ బాక్స్ అంతా తీసుకొని వచ్చేసింది, పంచదార ఉన్న డబ్బా. ఇంకా మా అమ్మతో ఎలా పెట్టించుకుంటుందో చూడండి, ఎంత ఆనందపడుతుందో, చాక్లెట్ ఇచ్చినంత ఆనందం. నేనేమో వద్దు, షుగర్ నేను అలవాటు చేయట్లేదు, అసలు నువ్వు పెట్టద్దు అంటే మా అమ్మ ఆగుతుందా? ఏం కాదు ఏం కాదు, మేము పెట్టలేదా ఏంటి, మాకు తెలీదా ఏంటి అని. ఈ వీళ్ళకి ఏది హెల్త్కి సంబంధించింది చెప్పినా వీళ్ళు వినరనమాట. మాకు తెలీదా, మేము పెంచలేదా అంటారు. ఇంకా నేను కూడా చేసేది ఏం లేక సైలెంట్గా ఉండిపోయాను. ఇప్పుడు నా దగ్గరకు వచ్చిందనమాట ఐషు. నేను పెడతా అనుకుంది, కానీ నేను పెట్టను కదా, అందుకని చిన్నగా మళ్ళీ ఆ బాక్స్ తీసుకుని వెళ్ళి వాళ్ళ అమ్మమ్మకి ఇస్తుంది. చూసారా, అసలు వన్ ఇయర్లో పిల్లలకైతే సాల్ట్ అని షుగర్ ఇవ్వకూడదని డాక్టర్స్ చెప్తారు. మీకు కూడా చాలామందికి తెలిసే ఉంటుంది, ఎవరైనా తెలియని వాళ్ళకి తెలుస్తుంది అని చెప్తున్నాను అంతే. మా ఐష్వి అయితే ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి అంతే, కొంచెం గట్టిగా అరిచినా ఏదైనా వద్దు అన్నా అట్లా కళ్ళల్లో నీళ్ళు వెంటనే వచ్చేస్తాయి. చూసారా, అక్కడ పంచదార సరిపోనట్టు దేవుడి దగ్గర పంచదార తీసుకొని ఎలా తింటుందో. ఇంకా కొంచెం ఈవినింగ్ టైం ఏమో మా అమ్మ నేను ఐష్వికి చిన్న జడేస్తా అని చెప్పి ఇట్లా కూర్చుంది. మా ఐష్వికి జడేయడం అయితే అంత ఈజీ కాదు. చూసారా ఎలా దువ్వుతుంటే ముందు ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. తనకున్నదే కొంచెం జుట్టు. మా అమ్మ ఎంత నూనె రాసింది జుట్టు కంటే ఎక్కువ రాసి ఒక చిన్న పిలకైతే వేసింది. చూడండి ఎంత క్యూట్గా ఉందో ఆ పిలక. కానీ ఐష్వికి ఆ జుట్టుని నేను పట్టుకోగానే కోపం వచ్చేసింది, ఇంకా ఏడుపు స్టార్ట్ చేసింది. ఏ రోజైనా ఐష్వి అలగకుండా ఏడవకుండా అసలు ఉండనే ఉండదు. ఆ రోజు ఉంది అంటే మాత్రం గ్రేట్ అనే చెప్పుకోవాలి. వీడియోస్ ఎడిట్ చేద్దామని అన్నీ రెడీ చేస్తున్నా, బట్ ఎన్ని వీడియోస్ ఉన్నాయో వామ్మో, ఎన్ని వీడియోస్ తీసానా అసలు ఏ వీడియో పోస్ట్ చేయాలి, ఏ ఏ వ్లాగ్కి సంబంధించిన వీడియో ఏదో కూడా నాకు అర్థం కావట్లేదు. కొన్ని అయితే వీడియోస్ స్కిప్ చేసేసాను, కొన్ని ర్యాండమ్ ర్యాండమ్గా వీడియోస్ నాకు నచ్చిన వరకు పెట్టేసి కొన్ని వ్లాగ్సే అప్లోడ్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మాకు అప్కమింగ్ జర్నీ ఉందన్నమాట టూర్ది. ఈ మధ్యలో నేను షిరిడి వెళ్ళొచ్చిన జర్నీ, తిరుపతి వెళ్ళొచ్చిన జర్నీ వీడియోస్ కూడా పెట్టేసేయాలి. అప్పుడైతే అదంతా ఒక ఆర్డర్లో ఉంటుంది. బట్ ఈ వీడియోస్ అన్నీ కూడా పెడతానని చెప్పాను కదా, బట్ అన్నీ అయితే పెట్టదలుచుకోవట్లేదు.
కొన్ని కొన్ని అయితే స్కిప్ చేసేసి నార్మల్గా ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్ పెట్టిన తర్వాత ఇంకా డైరెక్ట్ మా అప్కమింగ్ జర్నీ వీడియోస్ వస్తాయి. ఇంకా అప్పుడు ఏంటంటే డిలే ఏమి ఉండదు అనమాట. ఏ వీడియోస్ తీస్తున్నా అప్పుడు నెక్స్ట్ డే పోస్ట్ చేస్తాను కాబట్టి నాకు కూడా స్టోరేజ్ ఫ్రీగా ఉంటుంది అండ్ కొంచెం ఇంట్రెస్ట్ కూడా వస్తుంది అనమాట. డైలీ వ్లాగ్స్ అనేవి నెక్స్ట్ డే నెక్స్ట్ డే పెట్టుకుంటూ వెళ్తేనే ఇంట్రెస్ట్ వస్తుంది. మధ్యలో గ్యాప్ వచ్చిందంటే అస్సలు వామ్మో నాకు ఎంత నీరసం వచ్చేస్తుందో వీడియో ఎడిట్ చేసి పెట్టాలంటే. ఇంకా మేము చిన్నప్పటి నుండి ఫోటో ఎడిటింగ్ షాప్కి అయితే వచ్చేసాము. నా బ్యాంక్ మా అమ్మ వాళ్ళ ఊరి నుంచి మా ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను అనమాట. ఆ పని మీద బయటకు వెళ్ళి ఇట్లా పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే తీసుకున్నాము. అండ్ ఆ రోజే మా తమ్ముడు బర్త్డే కూడా ఉంది. ఇంకా వాడికి చెప్పకుండా కేక్ అయితే తీసుకొని వచ్చాము ఇంటికి. ఇంకా ఈ వీడియో నాకు కొంచెం స్పెషల్ అనే చెప్పాలి, ఎందుకంటే ఇంకా మా నాన్న ఇప్పుడు లేరు కదా, అప్పుడు ఉన్నప్పుడు వీడియో అనమాట. ఇంకా మా తమ్ముడు బర్త్డే సెలబ్రేట్ చేసినప్పుడు ఆ వీడియోస్ అన్నీ ఉన్నాయి. చాలా హ్యాపీగా అనిపించింది ఈ వీడియోస్ అన్నీ మళ్ళీ చూసుకుంటుంటే. మా నాన్న మాతోనే ఉంటారు ఎప్పుడు, బట్ ఈ వీడియోస్ చూసుకున్నప్పుడు ఎందుకో కొంచెం బాధగా అనిపించింది. బట్ పర్లేదు, ఈ వీడియో చూసుకుంటూ మా నాన్న మాతోనే ఉన్నారని అనుకోవాలి. అందుకనే ఎక్కడ కూడా వీడియో ఏం కట్ చేయకుండా అలా రాగానే పెట్టేశాను. మా డాడీ ఎక్కువ వీడియోస్లో కూడా కనిపించరు అనమాట. కొంచెం సేపు ఎక్కడ నీడెడ్ ఉందో అక్కడ కొంచెం సేపు ఉండేసి వెంటనే వెళ్ళిపోతారు. ఆ మూమెంట్ కూడా అలానే కొంచెం సేపు ఉండి మా తమ్ముడికి కేక్ పెట్టేసి ఇంకా మా మా యశ్వికి కూడా కేక్ పెట్టేసి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయారనమాట. ఆ కొంచెం క్లిప్ మాత్రమే నా దగ్గర ఉంది. ఇంకా నేను మా వారు కూడా మా తమ్ముడికి కేక్ తినిపించేసాము. ఇంకా ఆ రోజైతే అలా స్పెండ్ చేసాము. ఇంకా ఫుడ్ అది కంప్లీట్ చేసుకొని ఇంకా మేమైతే మా ఇంటికి వచ్చేసాము. ఏదైనా ఫ్యామిలీలో ఒకరు లేకపోతే ఆ బాధ అసలు మనం తట్టుకోలేము. నేను ఎంత ఓవర్కమ్ చేయాలని ఆలోచిస్తున్నా నా వల్ల కావట్లేదు. ట్రై చేసి చేసి చాలా నేను ఇంకా నా వల్ల కావట్లేదు. నేను మా నాన్న లేరు అనే మాటని నేను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. కాబట్టి ఇంకా నేను నా మైండ్కి మా నాన్న ఉన్నారు, ఇంకా మాతోనే ఉన్నారని అలా ఫిక్స్ అయిపోయాను. సో అందుకని ఈ వీడియో నాకు చాలా చాలా స్పెషల్. నాకు తెలిసి నా వీడియోస్ అన్నింటిలో ఇంతసేపు మా నాన్న కనిపించిన వీడియో కూడా ఇదే అనుకుంటా. ఇంకా ఇదొక చిన్న ర్యాండమ్ వ్లాగ్ అంతే. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో నా వ్లాగ్ జర్నీ వ్లాగ్స్ పెడతానని చెప్పేశాను కదా. ఇంకా ఆ వ్లాగ్స్ అయితే పెట్టేదాకా ఈ డైలీ వ్లాగ్స్ అన్నీ కూడా మీరు తప్పకుండా వాచ్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఇక్కడ దాకా నా వీడియో చూసిన మీ అందరికీ కూడా చాలా thank you. Bye, see you all in another video. Bye.